రుద్ర భక్తి టీవీకి స్వాగతం. నేను మల్లీశ్వరి. అష్టాదశ పీఠాల్లో నాలుగవ శక్తి పీఠమైన చాముండేశ్వరి ఆలయ రహస్యాలు ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ ప్యాలెస్ కు 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. దుష్టులకు భయాన్ని కలిగించే భయంకరమైన రూపాన్ని కలిగిన ఈ దేవాలయం ప్రధాన దేవత చాముండేశ్వరి. ఈ దేవతను పార్వతి అని, శక్తి అని, దుర్గా అని అనేక రకాల పేర్లతో పిలుస్తుంటారు. మైసూరు మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతను పూజిస్తూ, కులదేవతగా ఆరాధిస్తూ, ఈ దేవాలయాన్ని పోషిస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించారు. ఈ పుణ్యక్షేత్రాన్ని 12వ శతాబ్దంలో హోయసల పాలకులు నిర్మించారని భావిస్తున్నారు. ఈ దేవాలయ గోపురాన్ని బహుశా 17వ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. 1659లో 3000 అడుగుల కొండ శిఖరానికి 1000 మెట్లతో మెట్ల మార్గాన్ని ప్రారంభించారు. ఆలయం వద్ద అనేక నంది చిత్రాలు ఉన్నాయి. కొండ మీద 800 మెట్ల వద్ద ఒక చిన్న శివాలయం ముందు ఒక పెద్ద నల్లరాతి నంది విగ్రహం ఉంది. ఈ నంది విగ్రహం 15 అడుగుల ఎత్తులో 24 అడుగుల పొడవుతో ఉంది. ఈ నంది విగ్రహం మెడ చుట్టూ చాలా అందమైన గంటలు చెక్కబడి ఉన్నాయి. మైసూరు సామ్రాజ్యాన్ని పరిపాలించిన ముస్లిం పాలకుడు హైదర్ అలీ చాముండేశ్వరి అమ్మవారికి చాలా ఆభరణాలు, వస్త్రాలు సమర్పించారు. ఈ సాంప్రదాయాన్ని ఆయన కుమారుడైన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించారు. నవరాత్రి 7వ రోజున చాముండిదేవి ఆలయానికి సకల ఆభరణాలను తీసుకురావడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి నుండి 12 రోజుల పాటు ఆభరణాలను దేవికి అలంకరిస్తారు. దసరా పండుగ ముగిసిన తరువాత ఆభరణాలను మళ్లీ ఖజానాకు తరలిస్తారు. చాముండీదేవికి ధరింపజేసిన ఆభరణాలలో కొన్ని శ్రీకంఠత్ నరసింహరాజ్ ఒడియార్ తన వద్ద ఉంచుకొని వీటిని దసరా సందర్భంలో దేవస్థానానికి సమర్పిస్తూ రావడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న 12 ఆభరణాలు, ఒడియార్ వద్ద ఉన్న 34 ఆభరణాలు మేలి బంగారు, వెండి, వజ్రాలు, ముత్యాలు, రత్నాలతో పొదగబడి ఉన్నాయి. మిగిలిన ఆభరణాలు ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి. 1971-72 ప్రాంతంలో అప్పటి ప్రభుత్వం ఒడియార్ ప్రభువుల నుంచి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడంతో అప్పటి మహారాజ్ దసరా ఉత్సవాలను నిర్వహించలేదు. సింహాసనంపై పట్టాతో ఉన్న కత్తిని వదిలి వెళ్లిపోయారు. అప్పటి నుంచి దసరా ఉత్సవాలను ప్రజలే నిర్వహించడానికి కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలో 2 పెట్టెలలో ఉన్న చాముండేశ్వరి ఆభరణాలను ప్రభుత్వానికి ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కానీ ఒక్క పెట్టెను మాత్రమే ఇవ్వడం జరిగింది. దీంట్లో 12 రకాల ఆభరణాలు ఉన్నాయి. మరొక పెట్టె ఒడియార్ దగ్గర ఉండిపోయింది. తమ దగ్గర ఉన్న ఆభరణాలను ప్రతి సంవత్సరం నవరాత్రుల్లోని 7వ రోజు ఒడియార్ వంశీకులు చాముండేశ్వరి దేవాలయానికి సమర్పిస్తారు. ఆ ఆభరణాలను మూల విరాట్ విగ్రహానికి అలంకరించరు. మూల విగ్రహానికి పలు ఆభరణాలైన డాలు, కవచం ఎప్పుడూ ఉంటాయి. విశేషమైన ఆభరణాలను మాత్రం ఉత్సవ విగ్రహానికి అలంకరిస్తారు. దీంతో సంవత్సరానికి ఒకసారి మాత్రమే భక్తులు చూడడానికి అవకాశం ఉంటుంది.
చాముండీదేవి సకల ఆభరణాలను మైసూర్ మహారాజులే ఇస్తూ వచ్చారు. ముమ్మడి కృష్ణంరాజు ఒడియార్ చాముండీదేవికి పరమ భక్తులు. కులదేవత ప్రీత్యర్థం నవరత్నాల పేరుతో 9 సార్లు సేవలు చేసేవారు. నక్షత్రమూలిక అనే విశేషమైన ఆభరణంతో దేవిని అలంకరించేవారు. దేవి ధరించే 27 పతకాల గురించి ఒక శ్లోకం రాశారు. ఆనాటి మహారాజులు దేవికి సమర్పించిన ఆభరణాల ఖరీదు ఎంత అనేది నిర్ధారించడం ఇప్పటికీ సాధ్యం కాలేదు. చాముండీదేవికి పచ్చలహారాన్ని చేయించారు. ముమ్మడి కృష్ణంరాజు ఒడియార్ కాలంలో దీని ఖరీదును తెలుసుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి. బెంగళూరులోని ప్రసిద్ధ వజ్ర వ్యాపారి చెప్పిందాన్ని బట్టి మైసూర్ నగరాన్ని 2 సార్లు వేలం వేస్తే ఎంత డబ్బు వస్తుందో ఆ మాత్రం డబ్బు కూడా ఈ హారానికి సరిపోదని అభిప్రాయపడ్డారు. ఇలాంటి మరిన్ని భక్తి సమాచారాల కోసం రుద్ర భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.